హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు నేను మసాలా పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, నేను ప్రీవియస్ వీడియోస్లోకి మనం చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు మసాలా పొడి వేసాం కదండి, ఆ మసాలా పొడి అండి ఇది. ఫ్రెండ్స్, మేము 100 గ్రామ్స్ వరకు ధనియాలండి, 50 గ్రామ్స్ వరకు జీలకర్ర, తర్వాత ఒక 20 వరకు యాలకులండి, ఒక 5 గ్రామ్స్ లవంగాలండి. చూడండి ఫ్రెండ్స్, మనం ధనియాలు అయితే ఏ క్వాంటిటీలో తీసుకున్నామో అలాగే గసగసాలు కూడా అదే క్వాంటిటీ అండి, 100 గ్రామ్స్ తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దాల్చిన చెక్క అండి, నేను ఇలాగా ఒక పొడుగాటి చెక్కను తీసుకొని ఇలాగా కట్ చేసి పెట్టానండి. ఫ్రెండ్స్, మనం వీటిని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ లేకుండా మనం వేపుకోవాలండి. మీకు అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ధనియాలు వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి, నూనె లేకుండా. మంట కూడా ఫ్రెండ్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతాయండి, మసాలా కూడా బాగోదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ధనియాలు చూడండి ఫ్రెండ్స్, ఒక 2 మినిట్స్ వేయించుకున్నాక ఆ కలర్లోకి వచ్చాయండి. వీటిని మనం ఒక పక్కన పెట్టేసుకుందామండి. ఫ్రెండ్స్, తర్వాత మళ్ళీ అదే ప్యాన్ని పెట్టేసుకుని స్టవ్ మీద జీలకర్ర వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇది చికెన్ ఫ్రైలో కానీ బంగాళదుంప ఫ్రైలో కానీ మనం వెజ్ బిర్యానీలో కానీ చాలా బాగుంటుందండి. మనం దేంట్లో అయితే మసాలా వేసుకోవాలనుకుంటున్నామో అన్నిట్లోని పొడిని యూజ్ చేస్తే చాలా బాగుంటుందండి. మనం బయట నుంచి కొని తెచ్చేసుకొని వేసేసుకుంటూ ఉంటారండి, అందులో ఏముంటాయో మనకు తెలీదు. ఇదైతే మనం ఇంట్లో వాడుకునే వాటితోటి చేసుకొని మనం కూరలో వేసుకుంటేనే మనకి బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా ఒక 2 మినిట్స్ వేయించేసుకున్న తర్వాత మరొక బౌల్లోకి తీసేసుకుందామండి. ఫ్రెండ్స్, జీలకర్ర కూడా వేగిపోయిందండి, దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని గసగసాలు వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా అన్నీ మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మరీ ఎక్కువగా వేయించక్కర్లేదండి, అవి కొంచెం కలర్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గసగసాలు కూడా వేగిపోయాయండి. మనం వీటిని కూడా ప్లేట్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు ఫ్రెండ్స్, యాలకులు, లవంగాలు, చెక్క మూడు కలిపి వేసేసుకోవచ్చండి.
వీటిని కూడా ఒక 2 మినిట్స్ వేయించుకున్నామంటే సరిపోతుందండి. ఫ్రెండ్స్, ఇవి కూడా వేగిపోయాయండి. ఇవి కూడా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఫ్రెండ్స్, మనం మసాలా కోసం అన్నీ వేపాం కదండి, అవన్నీ ఒక ప్లేట్లో వేసేసుకున్నానండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. వేడి మీద చేసుకోకండి ఫ్రెండ్స్, ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తానండి పొడి. ఫ్రెండ్స్, ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకున్నానండి, చల్లారిపోయినండి. ఇప్పుడు మిక్సీ చేసి మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, మిక్సీ చేసేసామండి మసాలా పొడి. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇది మేము కొంచెం కొంచెం వేసి చూపించాం కదండి, మీరు ఎక్కువగా కూడా చేసుకోవచ్చండి. నేను గ్రామ్స్ చొప్పున చెప్తాను కదండి, మీరు అలాగా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చండి. ఇది ఎన్నాళ్ళైనా ఉంటుందండి. మనం అన్నీ వేయించుకున్నాం కాబట్టి ఫ్రిడ్జ్ కూడా అవసరం లేదండి, బయట పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం దీన్ని గాజు బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మేము మసాలా పొడిని గాజు బాటిల్లోకి వేస్తున్నామండి. ఫ్రెండ్స్, ఇలాగా గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా వాడుకోవచ్చండి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఇలా స్టోర్ చేసుకుంటాం కదండి, మనం తడి యూజ్ చేయకూడదండి. తడి స్పూన్లు కానీ పెట్టుకోకూడదు. పొడి ఆటలతోనే తీసుకొని మనం పొడి అనేది యూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఇది గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, మీకు గనక మసాలా పొడి నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.